Hi friends, welcome to my channel. Friends, మేము ఊరికి వెళ్తున్నాము. మా అమ్మ వాళ్ళు జీతం ఉంటారు కదా, ఆ ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. అంటే ఎందుకంటే మేము కూడా ఒక నెల జీతం ఉండాలనుకుంటున్నాము. ఏం పని అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? నా భర్త మిషన్ తోటి గడ్డి కట్టలు కడతారు ఫ్రెండ్స్, అందుకోసమే వెళ్ళాలనుకుంటున్నాము. మా నాన్న వాళ్ళ ఓనర్ కూడా ఒక నెల రమ్మన్నాడు ఫోన్ చేసి మమ్మల్ని, అందుకోసమే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అందుకే బట్టలు ఇప్పుడే సదురుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళడం కదా, ఇంకా లేట్ అయిపోద్దని ఇప్పుడే సదురుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇప్పుడు ట్రైన్లో ఉన్నాం ఫ్రెండ్స్ మేము. ఈమె మా అక్క, మా అక్క కూడా మాతోటే వస్తుంది మా అమ్మ వాళ్ళని చూడ్డానికి. మొత్తానికి వచ్చేసినాం ఫ్రెండ్స్ మేము. ఇది మా అమ్మ వాళ్ళ రూము. ఈ ఊరి పేరు మల్యాల. అవును, మేము రాగానే మా అమ్మ మాకు ఎదురుగా వచ్చింది, ముళ్ళలను తీసుకొని ఇక్కడ పెట్టింది. Okay, bye friends.